ఆగు భరత్, ముందు నేను మాట్లాడేది విను అంటుంది. భరత్ ఆగి తను చూస్తూ, ఏం మాట్లాడతావు? మన పెళ్లి తర్వాత హనీమూన్ గురించి మాట్లాడాలనుకుంటున్నావా? అవన్నీ నేను ఆల్రెడీ ప్లాన్ చేశాను అంటాడు కన్ను కొడుతూ. అబ్బా భరత్, ముందు నేను చెప్పేది వింటావా అంటుంది కాస్త కోపంగా. మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టించుకున్నాక ఎన్ని మాటలైనా మాట్లాడుకుందాం శక్తి, ముందు పద అని చెప్పి మళ్ళీ శక్తిని పట్టుకొని తీసుకుని వెళ్ళబోతుంటే, ఆగమని చెప్తున్నాను కదా, వినవేంటి భరత్ అంటూ శక్తి ఈసారి కాస్త సీరియస్గా చెప్పి భరత్ చేతిలోంచి తన చైన్ని విడిపించుకుంటుంది. తన ప్రవర్తనకు భరత్ కాస్త ఆశ్చర్యంగా చూస్తుంటాడు. నేను చెప్పేది విని కాస్త గుండె నిబ్బరం చేసుకో భరత్, నేనిప్పుడు 5 సంవత్సరాల పాపకు తల్లిని అని అంటుంది. భరత్ తన వైపు సీరియస్గా చూస్తూ, జోక్ చేయటానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది శక్తి, ఇలాంటి మాటలంటే నాకు నవ్వు రావటం లేదు, కోపం వస్తుంది అంటాడు.
ఆ తర్వాత ఏం జరుగుతుందనేది ఫుల్ వీడియోలో చూడండి. ప్రోమోపై మీ అభిప్రాయాలు తెలుపుతూ కామెంట్స్ ఇవ్వండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.